నమస్తే, news24 teluguకు స్వాగతం. నా పేరు హరిప్రియ. ముందుగా వార్తలోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
ఈ నెల 18వ తారీఖున బుధవారం సత్తెనపల్లి మండలం రెంటపాళ్ల గ్రామానికి మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి వస్తున్నట్లు Sattenapalli YCP incharge Gajjala Sudheer Bhargav Reddy police department వారిని అనుమతి కోరడం జరిగిందని జిల్లా ఎస్పీ కంచి శ్రీనివాసరావు మీడియాకు తెలియజేశారు. ఆ గ్రామంలో ట్రాఫిక్ సమస్యను దృష్టిలో పెట్టుకుని కొద్దిపాటి రహదారి కావడంతో కేవలం మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డితో సహా సెక్యూరిటీ కాన్వాయ్తో పాటు మరో 3 వాహనాలకు 100 మందిని మాత్రమే పర్మిషన్ ఇవ్వడం జరిగిందని, శాంతి భద్రతలకు విఘాతం కలగకుండా ప్రోగ్రాం చేయాలని సూచించినట్లు తెలియజేశారు. ఎక్కువ మంది కార్యకర్తలను ఏర్పాటు చేసి శాంతి భద్రతలకు విఘాతం కలిగిస్తే చట్టపరమైన చర్యలు తీసుకుంటామని తెలియజేశారు.
రోడ్డు కానీ ఎగ్జిట్ లేకపోవడం కానీ లేదా మొబిలైజ్ చేస్తున్న క్రౌడ్ చాలా ఎక్కువగా ఉన్నారనే ఉద్దేశంతో అక్కడికి ఫీజిబిలిటీ ఏదైతే ఉందో, సెక్యూరిటీ కన్సర్న్లో ఏదైతే ఫీజిబిలిటీ ఉందో దాని ఆధారంగా వారి సెక్యూరిటీ కాన్వాయ్ని మరియు అడిషనల్గా 3 వెహికల్స్ని 100 మెంబర్స్ని అలౌ చేస్తామని చెప్పడం జరిగింది. ఈరోజు కూడా క్లియర్గా మీకు తెలియజేస్తున్నది ఏంటంటే సెక్యూరిటీ కాన్వాయ్ ప్లస్ అడిషనల్గా 3 వెహికల్స్ 100 మెంబర్స్ని ఆ ప్రోగ్రామ్ చేసుకోవడానికి అలౌ చేయడం జరుగుతుంది. దానికి అంతకు మించి వేరే గ్యాదరింగ్స్ కానీ ఏమైనా చేసినా కూడా ఎటువంటి పర్మిషన్స్ వాళ్ళకి ఇవ్వడం జరగలేదు. ఎవరైనా కూడా వీటిని పూర్తిగా గమనించాలి. ఎటువంటి శాంతి భద్రతలు కానీ విఘాతం కలగకుండా ఈ గ్యాదరింగ్ అనేటువంటిది అనవసరంగా లార్జ్ గ్యాదరింగ్ చేయడం కానీ చేయకూడదు. ఆ విధంగా ఎవరైనా చేసి ఇటువంటి ఏదైనా ఇబ్బందులు కలిగిస్తే ట్రాఫిక్ కానీ లేదు other law and order issues కానీ లేదా డిస్టర్బెన్సెస్ అమాంగ్ the public కానీ ఇటువంటి వేటివైనా కలిగిస్తే మాత్రం చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవడం జరుగుతుంది.